ఈ రోజుల్లో దర్శకులు కేవలం సినిమాలు మాత్రమే కాదు, ఖాళీగా ఉన్నప్పుడు వెబ్ సిరీస్లు కూడా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా స్టార్ డైరెక్టర్స్ చూపు కూడా డిజిటల్ పై పడుతోంది. ఓవైపు 2-3 ఏళ్లకు సినిమా చేస్తూనే ఓటీటీలో రెగ్యులర్గా వెబ్ సిరీస్లు క్రియేట్ చేస్తున్నారు. మరి డిజిటల్ ప్లస్ థియేటర్స్ని కవర్ చేస్తున్న ఆ దర్శకులు ఎవరు?
తెలుగులో కూడా ఇప్పుడిప్పుడే వెబ్ సిరీస్ల ట్రెండ్ బాగా పెరిగిపోతోంది. వాటికొస్తున్న రెస్పాన్స్ చూసిన తర్వాత స్టార్ డైరెక్టర్స్ చూపులు కూడా వాటిపై పడుతున్నాయి. అందుకే వాళ్లే షో రన్నర్స్ గా మారిపోతున్నారు. ఈ మధ్యే విక్రమ్ కే కుమార్ దూత వెబ్ సిరీస్తో ఆకట్టుకున్నారు. ఈ సిరీస్తోనే నాగ చైతన్య ఓటీటీ ఎంట్రీ ఇచ్చారు. త్వరలోనే పార్ట్ 2 కూడా ప్లాన్ చేస్తున్నారు. ఓవైపు దూత 2 సిరీస్ చేస్తూనే మరోవైపు నితిన్తో ఓ స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ సినిమా చేయబోతున్నారు విక్రమ్ కే కుమార్. ఇష్క్ తర్వాత ఈ కాంబోలో రానున్న సినిమా ఇది. మరోవైపు క్రిష్ కూడా సినిమాలు చేస్తూనే వెబ్ సిరీస్లు కూడా చేస్తున్నారు. ఇప్పటికే ఈయన ఖాతాలో 9 అవర్స్, మస్తీస్ లాంటి సిరీస్లున్నాయి. తాజాగా అనుష్క ఘాటీతో బిజీగా ఉన్నారీనా. మహి వి రాఘవ్, సంపత్ నంది, తరుణ్ భాస్కర్ లాంటి దర్శకులు కూడా
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అప్పుడప్పుడు వెబ్ సిరీస్లు చేసిన వాళ్లే. హరీష్ శంకర్ సైతం బిగ్ బాస్ ఫేమ్ సన్నీ హీరోగా నటించిన ఏటీఎం షోకు బ్యాక్ బోన్ గా ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ ను త్వరలోనే మొదలు పెట్టాలని చూస్తున్నారు హరీష్ శంకర్. జూలై నుంచి ఇది సెట్స్ పైకి వచ్చే అవకాశం ఉంది. తెలుగుతో పోలిస్తే బాలీవుడ్ లో లెజెండరీ దర్శకులు కూడా వెబ్ సిరీస్ల వైపు వచ్చేస్తున్నారు. ఇప్పటికే రాజ్ డీకే, ఫ్యామిలీ మ్యాన్, ఫర్జీ లాంటి సిరీస్లతో ఇండియన్ ఓటీటీ స్వరూపాన్ని మార్చేశారు. సంజయ్ లీలా భన్సాలి సైతం ఈ మధ్యే హీరామండి అనే సిరీస్ చేశారు. 2 ఏళ్ల క్రితం ఇండియన్ పోలీస్ ఫోర్స్తో రోహిత్ శెట్టి డిజిటల్లో ఎంట్రీ ఇచ్చారు. మొత్తానికి దర్శకులకు డిజిటల్ మార్కెట్ ఇప్పుడు బంగారు బాతులా మారిపోయింది.